హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఏ టు జెడ్ మేక్ స్మార్ట్ ఈ రోజు కృష్ణుని పైన పాట చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఏలువాడు మన గండాలు దాటించు నల్లవాడు తారంగాలు వాడేవాడు పిల్లన గ్రో వీవుదేవాడు వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు తారంగాలు వాడేవాడు పిల్లనగ్రో ఊదేవాడు వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు పడగలు తొక్కిన పిల్లోడమ్మ మా మడుగులగా ఆడిన గడుచోవడం మా వచ్చాడమ్మా గోవుల గోపన్నా పడగలు తొక్కిన పిల్లోడమ్మ మా మడుగులగా ఆడిన గడుచోవడం మా వచ్చాడమ్మా గోవుల గోపన్నా వాడు కొండని ఎత్తిన అల్లరి బుల్లోడమ్మా చూడరమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఏలువాడు చీరలు దోచిన చిన్నోడమ్మా గారడి చేతుల పిడిగోడమ్మా వచ్చాడమ్మాకిటుకుల కిట్టయ్యా చీరలు దోచిన చిన్నోడమ్మ గారడి చేతుల పిడిగోడమ్మా వచ్చాడమ్మాకిటుకుల కిట్టయ్యా చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు వాడల్ని ఏలువాడు బావకు బుద్ధులు చెప్పినవాడు బామల పాలిట ప్రేమలవాడు వచ్చాడమ్మా బావకు బుద్ధులు చెప్పినవాడు బామల పాలిట ప్రేమలవాడు వచ్చాడమ్మా రాధాకృష్ణయ్యా వాడు వేములు దేవెన్నెల కన్నయ్యా వాడు వేణువులు వెన్నెల కన్నయ్యా చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు మామకు దగ్గర అల్లుడు వాడు చెల్లని కాచిన అన్నయ్యా వచ్చాడమ్మా అందరి కృష్ణయ్యా మామ మామకు దగ్గ అల్లుడి వాడు చెల్లలి కాచిన అన్నయ్య వచ్చాడమ్మా అందరి కృష్ణుడు చూడరమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఏలువాడు చక్రం పట్టి తిప్పేవాడు అమ్మకు విశ్వం చూపినవాడు వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య చక్రం పట్టి తిప్పేవాడు అమ్మకు విశ్వం చూపినవాడు వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య వాడు లోకాలని కాచేవాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు గురువాయూరు క్షేత్రంలో న కొలువై ఉన్నాడమ్మా వాడు చందన గంధపు చందనగంధపు సుందరుడోయమ్మా గురువాయూరు క్షేత్రంలో న కొలువై ఉన్నాడమ్మా వాడు చందన గంధపు చందనగంధపు సుందరుడోయమ్మా వాడు గురువాయురు దేవుడైనాడు చూడరండమ్మా వచ్చాడమ్మా శ్రీకృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు Thank you for watching my video. Please subscribe and share. Please watch my playlist. Hi friends, welcome to my channel.